మొదటి సమూయేలు గ్రంథం బైబిల్లోని పాత నిబంధనలో కీలకమైన భాగం. ఇశ్రాయేలు ఒక దైవపరిపాలన నుండి రాచరికంగా మారడాన్ని వివరిస్తుంది. మొత్తం అధ్యాయాలు 31 మరియు వచనాలు 810. పదాల సంఖ్య హీబ్రూ లో దాదాపు 18,000 పదాలు, ఇంగ్లీష్ లో దాదాపు 20,000 పదాలు. NIV అనువాదం. తెలుగులో 30 పేజీలు చదివితే 3 గంటల నుండి 4 గంటల సమయం పడుతుంది. వింటే 10 నిమిషాలలోపు కొంత అర్థమవుతుంది. వ్రాసిన తేదీ. రచన యొక్క ఖచ్చితమైన తేదీ అనిశ్చితంగా ఉంది, కానీ ఇది క్రీస్తు పూర్వం 930 మరియు 722 మధ్య వ్రాయబడిందని నమ్ముతారు. కొంతమంది పండితులు దీనిని సమూయేలుకు ఆపాదించారు. నాతాను లేదా గాదు వంటి తరువాతి ప్రవక్తలు జోడించడం లేదా సవరించడం చేసి ఉండవచ్చు. 1 నుండి 3 అధ్యాయాలలో సమర్పణ మరియు పిలుపు.
Dedication and calling.
సమర్పణ హన్నా దేవునికి సమూయేలు గురించి ప్రార్థించడం మరియు అంకితం చేయడం ఒకరి జీవితాన్ని దేవుని సేవకు అంకితం చేయడం యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శిస్తాయి. పిలుపు దేవుడు సమూయేలును పిలిచినప్పుడు దేవుని స్వరాన్ని వినడం మరియు దానికి విధేయత చూపడం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. 4 నుండి 7 అధ్యాయాలలో పాపం మరియు పశ్చాత్తాపం.
Sin and repentance.
పాపం మరియు పరిణామాలు. ఇశ్రాయేలు పాపం మరియు అవిధేయత ఫిలిష్తీయుల చేతిలో ఓటమితో సహా ఇతర పరిణామాలకు దారితీస్తుంది. పశ్చాత్తాపం మరియు పునరుద్ధరణ. ఇశ్రాయేలీయులు పశ్చాత్తాపం చెంది దేవుని వైపు తిరిగి రావడం పునరుద్ధరణ మరియు విజయానికి దారితీస్తుంది. 8వ అధ్యాయంలో నాయకత్వం మరియు అసంతృప్తి.
Leadership and discontent.
నాయకత్వం రాజు కోసం ఇశ్రాయేలీయుల డిమాండ్ మానవ నాయకత్వం యొక్క సంక్లిష్టతలను మరియు భూసంబంధమైన రాజుల కోరికను హైలైట్ చేస్తుంది. అసంతృప్తి న్యాయమూర్తుల ద్వారా దేవుని నాయకత్వం పట్ల ప్రజల అసంతృప్తి రాచరికానికి వేదికను ఏర్పాటు చేస్తుంది. 9 మరియు 10 అధ్యాయాలలో అభిషేకం మరియు విధేయత.
Anointing and obedience.
అభిషేకం సౌలు రాజుగా అభిషేకించబడటం నాయకులను నియమించడంలో దేవుని సార్వభౌమత్వాన్ని నొక్కి చెబుతుంది. విధేయత సమూయేలు సూచనలకు సౌలు మొదట్లో చూపించిన విధేయత దేవుని ఆజ్ఞలను పాటించడం యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శిస్తుంది. 11వ అధ్యాయంలో ధైర్యం మరియు విమోచన.
Courage and deliverance.
ధైర్యం. అమ్మోనీయులపై సౌలు సాధించిన విజయం ధైర్యం మరియు నాయకత్వాన్ని ప్రదర్శిస్తుంది. విమోచన. సౌలు ద్వారా దేవుడు ఇశ్రాయేలును విడిపించడం అతని శక్తి మరియు ఏర్పాటును హైలైట్ చేస్తుంది. 12వ అధ్యాయంలో విశ్వాసం మరియు హెచ్చరిక.
Faithfulness and warning.
విశ్వాసం. సమూయేలు వీడ్కోలు ప్రసంగం దేవుని విశ్వాసాన్ని మరియు ఆయనను అనుసరించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. హెచ్చరిక. అవిధేయత మరియు విగ్రహారాధన యొక్క ప్రమాదాల గురించి సమూయేలు ఇశ్రాయేలీయులను హెచ్చరించడం. 13 మరియు 14 అధ్యాయాలలో అవిధేయత మరియు విశ్వాసం.
Disobedience and faith.
అవిధేయత. సమూయేలు ద్వారా దేవుని ఆజ్ఞలకు సౌలు అవిధేయత చూపడం తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. విశ్వాసం. యోనాతాను దేవునిపై విశ్వాసం మరియు నమ్మకం ఫిలిష్తీయులపై విజయం సాధించింది. 15వ అధ్యాయంలో విధేయత మరియు తిరస్కరణ.
Obedience and rejection.
విధేయత. సౌలు దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించకపోవడం రాజుగా తిరస్కరణకు దారితీస్తుంది. తిరస్కరణ. దేవుడు సౌలును తిరస్కరించడం విధేయత మరియు విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. 16వ అధ్యాయంలో అభిషేకం మరియు తయారీ.
Anointing and preparation.
అభిషేకం. భవిష్యత్ రాజుగా దావీదు అభిషేకం దేవుని సార్వభౌమత్వాన్ని మరియు నాయకత్వం కోసం తయారు అవ్వడంను హైలైట్ చేస్తుంది. తయారీ. దావీదు అనుభవాలు అతన్ని భవిష్యత్ రాజ్యాధికారం మరియు బాధ్యతలకు సిద్ధం చేస్తాయి. 17వ అధ్యాయంలో నమ్మకం మరియు విజయం.
Trust and victory.
నమ్మకం. దేవునిపై మరియు ఆయన వాగ్దానాలపై దావీదు నమ్మకం గొల్యాతుపై విజయానికి దారితీస్తుంది. విజయం. దావీదు విజయం దేవుని శక్తి మరియు ఏర్పాటును ప్రదర్శిస్తుంది. విశ్వాసం మరియు నమ్మకం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. 18వ అధ్యాయంలో స్నేహం మరియు అసూయ.
Friendship and jealousy.
స్నేహం మరియు ఒడంబడిక విధేయత. దావీదు మరియు యోనాతాను మధ్య ఉన్న లోతైన బంధం ముఖ్యమైనది. ఇది విధేయత మరియు ప్రేమను ప్రదర్శిస్తుంది. యోనాతాను దావీదుతో ఒక నిబంధన చేస్తాడు. ఇది బలమైన సంబంధాన్ని సూచిస్తుంది. అసూయ మరియు భయం.
Jealousy and fear.
దావీదు విజయం మరియు ప్రజాదరణ పట్ల సౌలు అసూయ, భయానికి దారితీస్తుంది మరియు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. ఇది అసూయ యొక్క ఫలితాన్ని హైలైట్ చేస్తుంది.
19 మరియు 20 అధ్యాయాలలో విధేయత మరియు ద్రోహం,
Loyalty and betrayal.
విశ్వసనీయత మరియు మోసం. సౌలు కుమార్తె మీకాలు తన భర్త పట్ల విధేయతను చూపిస్తూ దావీదు తప్పించుకోవడానికి సహాయం చేస్తుంది. సౌలు కోపాన్ని ఎదుర్కొనేటప్పుడు యోనాతాను మరియు దావీదు స్నేహం పరీక్షించబడుతుంది. ద్రోహం మరియు హింస. దావీదును చంపడానికి సౌలు చేసిన ప్రయత్నాలు హింస మరియు ద్రోహానికి దారితీస్తాయి. దేవునిపై నమ్మకం ఉంచేవారు ఎదుర్కొనే సవాళ్లను నొక్కి చెబుతాయి. 21 మరియు 22 అధ్యాయాలలో నమ్మకం మరియు మనుగడ.
Trust and survival.
దేవునిపై నమ్మకం. అనిశ్చితి సమయాల్లో విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ సౌలు నుండి పారిపోతున్నప్పుడు దావీదు రక్షణ మరియు ఏర్పాటు కోసం దేవుణ్ణి విశ్వసిస్తాడు. మనుగడ మరియు ఏర్పాటు. కష్టాల్లో కూడా దేవుడు తన ప్రజలకు ఎలా సహాయం చేస్తాడో మరియు శ్రద్ధ చూపుతాడో అనే విషయానికి తెలుస్తుంది. 23 మరియు 24 అధ్యాయాలలో సమగ్రత మరియు వినయం.
Integrity and humility.
సమగ్రత. దేవుడు అభిషేకించిన రాజు పట్ల సమగ్రత మరియు గౌరవాన్ని ప్రదర్శిస్తూ సౌలుకు హాని కలిగించడానికి దావీదు నిరాకరిస్తాడు. వినయం. దావీదు చర్యలు వినయం మరియు దేవుని సార్వభౌమాధికారంపై నమ్మకం యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తాయి. 25వ అధ్యాయంలో జ్ఞానం మరియు మూర్ఖత్వం.
Wisdom and folly.
జ్ఞానం. అబీగయీలు జోక్యం జ్ఞానం మరియు వివేకాన్ని ప్రదర్శిస్తుంది. దావీదు చేయబోయే అనవసరమైన రక్తపాతాన్ని నివారిస్తుంది. మూర్ఖత్వం. నాబాలు యొక్క మూర్ఖపు ప్రవర్తన తీవ్ర పరిణామాలకు దారితీస్తే, అబీగయీలు తెలివైన నిర్ణయం తీసుకోవడం వలన జరిగిన మంచి ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. 26 మరియు 27 అధ్యాయాలలో నమ్మకం మరియు పరీక్ష.
Trust and testing.
దేవునిపై నమ్మకం. సౌలు నుండి నిరంతర హింసను ఎదుర్కొంటున్నప్పుడు దావీదు దేవునిపై నమ్మకం పరీక్షించబడుతుంది. పరీక్ష మరియు శుద్ధి. దావీదు అనుభవాలు దేవునిపై అతని విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని మెరుగుపరుస్తాయి. భవిష్యత్ నాయకత్వానికి అతన్ని సిద్ధం చేస్తాయి. 28వ అధ్యాయంలో అవిధేయత మరియు పరిణామాలు.
Disobedience and consequences.
అవిధేయత. దేవునికి సౌలు అవిధేయత తీవ్రమైన పరిణామాలకు మరియు అతని పతనానికి దారితీస్తుంది. పాపం యొక్క పరిణామాలు. ఈ అధ్యాయం పాపం మరియు అవిధేయత యొక్క పరిణామాలను హైలైట్ చేస్తుంది. ఇది హెచ్చరికగా పనిచేస్తుంది.
29 నుండి 31 అధ్యాయాలలో నాయకత్వం మరియు వారసత్వం. నాయకత్వం, సంక్లిష్ట పరిస్థితులలో దావీదు నాయకత్వం మరియు సమగ్రతను ప్రదర్శిస్తారు.
Leadership.
వారసత్వం, చివరి అధ్యాయాలు దావీదు యొక్క భవిష్యత్తు రాజ్యాధికారం మరియు వారసత్వానికి వేదికను ఏర్పాటు చేశాయి.
Legacy.
విశ్వాసం మరియు విధేయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాయి.